Hi, welcome to Kiran TV. ఇవాళ మనం దిండి రిసార్ట్లో ఉన్నాం. వాస్తవానికి నేను దిండి రిసార్ట్ గురించి చాలా గొప్పగా ఊహించుకున్నాను, కానీ దిండి రిసార్ట్ చాలా పేలవంగా సౌకర్యాల లేమితో కునారిల్లిపోతుందని చెప్పాలి. అంటే ఇక్కడ మనం చూస్తూ ఉంటే, నేను వచ్చేటప్పుడు కూడా చూస్తుంటే రోడ్లన్నీ కూడా ఛిద్రమైపోయి ఉన్నాయి, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది ఎక్కడికక్కడ. కనీసం రోడ్లు కాస్త వెడల్పు చేసి పక్కన పిచ్చి చెట్లు పెరిగి రోడ్ల మీదకి వస్తే దాన్ని కనీసం పట్టించుకునేవాళ్ళు లేడు. ఆ తర్వాత పండగ అంటే ఆటోమేటిక్గా జనం ఎక్కువ వస్తారు కదా, దానికి ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలిగా, అవి లేవు. ఆ తర్వాత కార్ పార్కింగ్ లేదు, ప్రాబ్లం ఉంది. తర్వాత ఎక్కడో కార్ పెట్టుకొని లోపలికి రావాల్సి వచ్చింది. వచ్చిన తర్వాత చూస్తే మొత్తం నాసిరకంగా ఉన్నాయి. ఇప్పుడు కనీసం ఇవన్నీ కూడా ఆడుదాం ఆంధ్ర, నేను పెద్ద అది చేసేస్తున్నాము రాష్ట్రానికి, ఇది చేసేస్తున్నాము టూరిజం మినిస్టర్ కానీ రోజా గారు అంటూ ఉంటారు కదా, ఈ రోజా గారు ఇవన్నీ చూడాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడంతా కూడా కనీస నిర్వహణ కూడా లేదు, మొత్తం పచ్చికి ఎండిపోయింది, విగ్రహాలంతా కూడా నాసిరకంగా మొత్తం పాలిపోయి ఉన్నాయి. సో ఆ తర్వాత అక్కడ మనం చూస్తే ఆ టూరిజం రూమ్స్ చండాలంగా ఉన్నాయి లోపల. బయట చూస్తే ఆ పెంకులు ఎప్పుడు ఎవడు నెత్తిన పడతాయో అర్థం కావట్లా. ఆ ఫుడ్ చూస్తే ఆ ఫుడ్ తిన్నోడు బయటకు వచ్చి ఇంత చండాలం ఏంటి ఫుడ్ అని తిట్టుకుంటూ పోతున్న ఒక 10 మందిని చూశాను ఇప్పటి వరకు. అంటే ఒక టూరిజంకి ఎంత అవకాశం ఉందండి మన రాష్ట్రంలో, ఒక అద్భుతమైన అవకాశం ఉంది టూరిజంకి. ఇంత అద్భుతమైన అవకాశం ఉన్న టూరిజంలో కనీస సౌకర్యాలు కూడా కల్పించకపోతే ఎట్లా? అసలే ఆంధ్రప్రదేశ్కి ఆదాయం లేదు. ఇక మీరు తాగిచ్చి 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 మద్యం మీద మాత్రమే మీరు ఆధారపడాలనుకుంటే అది ప్రజల జీవితాలతో ఆడుకోవటమే. అలా కాకుండా టూరిజం వల్ల ఆదాయం పెంచుకునే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? ఏమీ చేయట్లా. సో ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి మన గౌరవనీయుల మంత్రి గారు డాన్సులు చేసుకోవడం తప్ప ఏమీ కనబడట్లేదు. సో దీని గురించి మనం మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్, టూరిజము అంటే మేడము రోజా గారు టూరిజం మంత్రా లేకపోతే pawan kalyan మెగా ఫ్యామిలీని తిట్టేందుకు ఆమెకు మంత్రి శాఖ ఇచ్చారో తెలియట్లేదు. కానీ టూరిజంలో నేను అది పనిగా నేనేమి టూరిజంలో ఆమె ఏమి చేసిందని చూడ్డానికి రాలా. కానీ జనరల్గా వచ్చినప్పుడు నాకు దిండి రిసార్ట్ని చూసినప్పుడు అనిపించింది ఏమీ చేయట్లేదు ఆమె, కేవలం ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఏదో సాంస్కృతిక కార్యక్రమాలు తీసుకొచ్చి జబర్దస్త్ వాళ్ళను తీసుకొచ్చి నాలుగు కార్యక్రమాలు చేసి ఆమె డాన్స్ చేసి వాళ్ళు డాన్స్ చేసి ఎంజాయ్ చేసి అక్కడితో అయిపోయింది అనుకుంటున్నారు. సో అట్లా కనపడుతుంది సార్. ఏంటి సార్ మీ అబ్జర్వేషన్ ఏంటి?
అంటే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న దురదృష్టం అనుకోవాలి. టూరిజం గుజరాత్ తర్వాత అంత మంచి ప్లేస్ ఆంధ్రప్రదేశ్. తీర ప్రాంతం ఎక్కువ ఉండి, సముద్రం ఉండి, ఇటువంటి గోదావరి ఉండి, ఎందుకు మనం ఇక్కడి నుంచి పాపికొండలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అటువంటి ప్రకృతి రమణీయతని ఎందుకు మనం కాపాడుకోలేకపోతున్నాం? ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? ఆడుకుందాం రా అంటే ఏం ఆడుకుంటారు? ఏముంటే ఆడుకుంటారు?
జనాలతో ఆడుకుంటున్నారు సార్ వాళ్ళు,
జనాలతో ఆడుకుంటారు. అంటే ఒక రోజా గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, ఆయన చూసారా గతంలో స్టెప్లు వేస్తే నిన్న ఇంకా
ఆయన రాంబాబు గారు అంటే నువ్వు ఇదేందయ్యా అంటే మళ్ళీ నేను అదే చేస్తానని చెప్పి మళ్ళీ డాన్స్ చేశాడు ఆయన.
అంటే ఈ కావాలా సార్ ప్రజలకి? అంటే మీరు డ్యాన్సులు వేసుకోవడానికి మీకు మంత్రి పదవులు ఇచ్చింది, ప్రజలు మీకు తీర్పిచ్చింది.
రోజా గారు వర్షం వచ్చి సంకనాకిపోతుంటే జనం పంటలన్నీ కూడా పాడైపోతుంటే ఆమె రీల్స్ చేసుకుంటారు సార్. ఎన్నాళ్ళకు గుర్తొచ్చే వానాన్ని రీల్స్ చేసుకుంటారు. ఇంత దౌర్భాగ్య పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లోనే కనబడుతుందండి. ఏ పోనీ మన పక్కన తెలంగాణ ఉంది, తెలంగాణలో ఏ మంత్రి అయినా కానీ ఇలాంటి చేష్టలు చేస్తూ ఉన్నారు, ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారా? సో అక్కడంతా మంత్రులు డిగ్నిఫైడ్గా ఉన్నారు కదా, ఎంత పరిపాలన చేస్తున్నారు, ఏం చేస్తున్నారు పక్కన పెడితే చాలా డిగ్నిఫైడ్గా వ్యవహరిస్తున్నారు కదా. ఏం సార్?
కరెక్టే. అంటే ఇప్పుడు అద్భుతమైన అవకాశం ఉండి, గోదావరి తీర ప్రాంతం ఉండి, ప్రకృతి రమణీయత ఉండి, కొబ్బరి చెట్లు, సంక్రాంతి అంటే పండగ వాతావరణం, అంటే దేశంలో ఎక్కడ లేని విధంగా కేరళ తర్వాత అంత మంచి ప్లేస్లు మనం ఎంచుకున్నాం.
అద్భుతంగా ఉన్నాయి సార్. కొబ్బరి కేరళ చూసిన అనుభూతే కలుగుతుంది సార్. కానీ దీన్ని ఏం చేయాలి, పూర్తిగా డెవలప్ చేసి నిజంగా సంక్రాంతి అంటే రాష్ట్రం మొత్తం గోదావరి జిల్లాల వైపు వెకేషన్కి వచ్చేటట్టు చేయొచ్చు కదా సార్.
డెఫినెట్గా చేయొచ్చు, ఇంకా చేయాలి, అది చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ప్రజలకు కూడా ఎంప్లాయ్మెంట్ వస్తుంది కదా. టూరిజం బాగా డెవలప్ చేసి హోటల్ ఇండస్ట్రీ బాగా చేసుకున్నప్పుడు ఏమవుతుంది, ప్రజలు ఎక్కువ మంది తీసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ నుంచి, తెలంగాణలో అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడికి వచ్చి దేనికి? అదే andhra pradesh అంటే ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలు సంస్కృతి సంప్రదాయాలకు నిలయము. గోదావరి పరివార ప్రాంతంలో అట్లా బోట్ షికారు చేయాలి, ఇక్కడ విడిది ఉండాలి. 3 నెలల ముందు బుక్ చేసుకుంటారు సార్. ఇక్కడ dindi resorts, ఒకప్పుడు dindi resorts అంటే అంత అద్భుతంగా ఉండేది. ఎందుకు మీరు అన్నట్టుగా రూములు నీట్నెస్ లేవు, కప్పులు ఊడిపోతున్నాయి, ఈ పట్టించుకునే వాళ్ళు ల్యాండ్స్కేపింగ్ లేదు, ఫుడ్ బాగాలేదని చెప్పేసి అందరూ అంటున్నారు. మీరు అన్నట్టు నేను మా వాడు ఫ్రెండ్ ముందు వెళ్ళి తిని వచ్చాడు, రా భోజనం ఎట్లా ఉందని చెప్పి అస్సలు బాగాలేదు నువ్వు తినొద్దు అన్నాడు. ఇంతవరకు తినలేదండి. మేము వెళ్ళిపోయే సమయంలో మీరు పట్టుకున్నారు.
సార్ ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్తా. అంటే నేను ఇక్కడ ఏదో ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాము లేకపోతే రోజా గారిని విమర్శిస్తున్నాము అని కాదు, కానీ ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మాల్దీవ్స్కి వెళ్తున్నారు సార్ ప్రయాణికులు మొత్తం, మన భారతదేశం నుంచి మాల్దీవ్స్కి వెళ్తున్నారు, మలేషియా వెళ్తున్నారు, సింగపూర్ వెళ్తున్నారు. వాళ్ళని ఈ సముద్రం అనే ఒక కాన్సెప్ట్తో వాళ్ళని అలరించాలి, వాళ్ళు ఇక్కడే ఆదాయం మనకే రావాలంటే ఏం చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సార్?
లక్షద్వీప్కి వెళ్ళారు.
లక్షద్వీప్ని వాళ్ళ దేశం మొత్తం లక్షద్వీప్ వైపు చూస్తుంది. ఇక ఆటోమేటిక్గా పెరగవండి.
తన
చివరికి మాల్దీవ్స్ మంత్రులు ఓర్చుకోలేక రెండు మాటలు ఓవర్గా అనేసరికి వాళ్ళని కూడా వాళ్ళ పదవులు కూడా పోయినాయి.
ఇక్కడ దేశం, భారతదేశం ఏంటంటే అనేక మతాలు, కులాలు, ప్రకృతి అన్నీ ఉంటాయి సార్. ఇక్కడ లక్షద్వీపం లక్ష్యంగా చేసుకున్నాడు ఆయన, మన యొక్క పరిసరాలు కాపాడుకోమని చక్కగా వ్యవహరించాడు.
అది
దానికే తట్టుకోలేక మాట్లాడేందుకు ముగ్గురు మంత్రులు తీసేశారు. వాళ్ళ ఆదాయం 90,000 బుకింగ్స్ మొత్తం క్యాన్సిల్ చేసుకున్నారు.
పోయినాయి,
2,600 విమాన టికెట్స్ క్యాన్సిల్ చేసుకున్నారు.
క్యాన్సిల్ చేసుకున్నారు.
కంప్లీట్ వాళ్ళ ఆదాయం మన మీద డిపెండ్ అయ్యేవాళ్ళు. మన కోసం వాళ్ళ యొక్క సమస్య వస్తే, వాటర్ ప్రాబ్లం వచ్చినా మనం సాల్వ్ చేస్తాం. కరోనా వచ్చిన వాళ్ళని బతికిచ్చింది మనమే. తర్వాత ఏదన్నా సైన్యం తిరుగుబాటు చేసినప్పుడు రక్షించింది మనమే.
కరెక్ట్,
ఇటువంటిది ప్రకృతిని ఉపయోగించుకుంటే ఎలా అని మోడీ గారు ఒకవైపు చూపిస్తుంటే మరి ఇక్కడ నేర్చుకునేది
అది చూసైనా నేర్చుకోవాలి కదా సార్. సార్ ఇప్పుడు ఒక సమ్మర్ వస్తుంది సార్, ఒక వెకేషన్ వస్తుంది సార్, ఒక సెలవులు వస్తాయి సార్. కేరళ వెళ్దామని చాలా మంది అనుకుంటారు. ఆ కేరళ కాదయ్యా, పక్కనే మనకి ఇక్కడ గోదావరి తీర ప్రాంతాలు ఉన్నాయి, బ్రహ్మాండంగా మనం చేస్తాం అని చెప్పి చేసి చూపిస్తే ఎంత ఆదాయం పెరుగుతుంది సార్?
ఎందుకు పెరగదండి?
సార్, దేశంలో ఏ రాష్ట్రానికి లేనంత తీర ప్రాంతం ఉంది సార్. ఏం చేసింది సార్ ఈ 4 ఏళ్ళ 5 ఏళ్లలో ప్రభుత్వం?
ప్రభుత్వం కూడా మారిపోతుంది, 2-3 నెలల్లో ఎలక్షన్ కూడా వచ్చేస్తుంది. ఇంక ఇప్పటి వరకు ఏమి చేయాలి ప్రజల్లో. అదే మరి గోదావరి జిల్లాలో మీరు చూస్తే నిజంగా వద్దాము, అందాలు పరిశీలిద్దాము, హ్యాపీగా ఫ్యామిలీతో వద్దామని అందరూ అనుకుంటారు. అది ఇక్కడ ఏమైనా కనపడుతుందంటే ఇక్కడ ఏమీ కనపడుతుంది. ఇది మరి ఆత్మపరిశీలన చేసుకోవాలా. ఇప్పటికైనా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టండి. మీ చేతిలో 75 రోజులు కూడా లేవు కాబట్టి దృష్టి పెడితే ప్రజలు ఎక్కువగా స్వీకరించడానికి.
అంటే ఇంకేం చేస్తారులే కానీ, బట్ ఈ అంశాలన్నీ కూడా చూపించే అవకాశం లేకుండా పోతా ఉంది. సో అందుకే అంటే మనలాంటి చిన్న చిన్న ఛానళ్ళు ఇంతంత బడ్జెట్ పెట్టుకుని తిరిగి చేయలేవు కదా సార్. చేయాల్సింది పెద్ద మీడియా. ఆ పెద్ద మీడియా సంస్థలేమో ఆల్మోస్ట్ నెంబర్ 1 నెంబర్ 2 సంస్థలేమో ఏం కనపడవు వాళ్ళకి.
నెంబర్ 1 సంస్థ అని చెప్పుకుంటారు కదా, వాళ్ళు కనపడవు ఇవన్నీ,
ఎనివే చూడండి, ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీనన్నా చూసి దీన్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
నేర్చుకోవాలి
సో మన టూరిజంని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆడుదాం ఆంధ్రానో లేకపోతే సాంస్కృతిక
సార్. ముందు బస్సు యాత్ర అయ్యి అని అంటున్నారు కదా, ఈ మంత్రులందరికీ బస్సు యాత్ర ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఫుడ్ పెట్టాలి సార్, ఇక్కడ అకామిడేషన్ ఇవ్వాలి.
ఇక్కడ ఫుడ్ పెట్టాలి. కరెక్ట్ చెప్పారు మీరు.
ఇక్కడ అకామిడేషన్ ఇస్తే బాగుంటుంది కదా.
సామాజిక సాధికార యాత్రతో పాటుగా టూరిజం యాత్ర కూడా పెట్టండి. ఇక్కడ ఫుడ్ పెట్టండి, ఇక్కడ అకామిడేషన్ ఇవ్వండి. వాళ్ళు ఎట్లా అనుభూతి పొందుతారో ఆ తర్వాత దాని ఫీడ్బ్యాక్ తీసుకోండి, దాని తర్వాత మీరు చేయండి అట్లీస్ట్. సో జనంతో ఆడుకోకుండా జనంతో మమేకమై జనానికి సేవ చేసే ప్రభుత్వం ఎక్కడైనా రావాలని కోరుకుందాం. Thank you sir.
Right అండి.